Welcome to focus. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య 94కు పెరిగింది. చలియార్ నదిలోకి మృతదేహాలు కొట్టుకొస్తున్నాయి. ముండకై టీ ఎస్టేట్లో పనిచేస్తున్నటువంటి 600 మంది ఆచూకీ గల్లంతు కావడంతో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. వారి కోసం గాలిస్తున్నారు అధికారులు. 4 గ్రామాల్లో దాదాపు 1200 మంది వరకు రాళ్ల కింద చిక్కుకుపోయి ఉంటారని భావిస్తున్నారు అధికారులు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయక చర్యలు ముమ్మరం చేసింది. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి ఘోర విషాదం జరిగింది. భారీగా మృతుల సంఖ్య పెరుగుతోంది. అర్ధరాత్రి అందరూ నిద్రలో ఉన్న సమయంలో ఈ ప్రమాదం జరగడంతో మృతుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఇంకా ఎంతమంది శిథిలాల కింద చిక్కుకున్నారో తెలియడం లేదు. ఇంకా వర్షం పడుతూ ఉండడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. ఆర్మీ కూడా రంగంలోకి దిగి సహాయక చర్యల్లో పాల్గొంటోంది. కేరళలోని వయనాడ్ జిల్లాలో మెప్పాడి సమీపంలోని వివిధ ప్రాంతాల్లో ఈ తెల్లవారుజామున కొండ చర్యలు విరిగిపడ్డాయి. ముండకైలో అర్ధరాత్రి 1 గంటకు, ఆ తర్వాత తెల్లవారుజామున మరొకసారి 4 గంటలకు మొత్తంగా 2 సార్లు కొండ చర్యలు విరిగిపడినట్టుగా స్థానికులు చెబుతూ ఉన్నారు. 400కు పైగా కుటుంబాలపై ఈ ప్రభావం ఉన్నట్టుగా తెలిపారు. చాలా మంది ఆచూకీ తెలియరావడం లేదని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. వారి కోసం గాలింపు చర్యలను ముమ్మరం చేశారు. ఈ విపత్తుపై ఇంకా ఖచ్చితమైన అంచనాకు రాలేదని అధికారులు వెల్లడించారు. రెస్క్యూ ఆపరేషన్ ప్రస్తుతం కొనసాగుతోంది. సహాయక చర్యల కోసం హెలికాప్టర్లను సైతం వినియోగిస్తున్నారు అధికారులు. ముండకై ప్రాంతానికి వెళ్లే వంతెన కొట్టుకుపోవడంతో అక్కడికి సహాయక బృందాలు వెళ్లలేకపోతున్నాయి. ప్రస్తుతం చురల్మల వద్దన్నటువంటి ఏకైక వంతెన, ప్రధాన రహదారి ధ్వంసమయ్యాయి. దీంతో 250 మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ముండకై ఆవల వైపు సహాయక చర్యలు చేపడుతున్నారు. సైన్యం ఇక్కడ తాత్కాలిక వంతెన నిర్మిస్తే ఆ ప్రాంతానికి చేరుకుని చర్యలు చేపట్టొచ్చు. అసలు ఆ గ్రామంలో పరిస్థితి ఏంటి అనేది ఇప్పటివరకు కూడా పూర్తిగా సమాచారం తెలియడం లేదు. అక్కడ కేవలం హెలికాప్టర్లతోనే స్వల్ప సాయం చేయగలిగే అవకాశం ప్రస్తుతం ఉంది అంతే. ఇక వాయుసేనకు చెందినటువంటి 2 హెలికాప్టర్లు సులూరు నుంచి వయనాడ్కు చేరుకున్నాయి. భారీ వర్షం కొనసాగుతూ ఉండడంతో హెలికాప్టర్లు కూడా పరిమిత స్థాయిలోనే సేవలందించే పరిస్థితి ఉంది.
ఈ హెలికాప్టర్లు కొండచర్యలు పడినటువంటి ప్రాంతంలో ల్యాండ్ అయ్యే పరిస్థితి లేకపోవడం సమస్యాత్మకంగా మారడంతో అవి కోజికోడ్కు తిరిగి వెళ్లాయి. పనమరం, కరమాన్తోడే, కబానీ నదుల నుంచి నీటి ప్రవాహం పెరగడంతో బాణసురా సాగర్ డ్యాం గేట్లు ఎత్తేశారు. పర్యాటక ప్రాంతమైన మెప్పాడులో పరిస్థితి ఘోరంగా ఉంది. ఇక్కడి ముండకై ప్రాంతంలో భారీ సంఖ్యలో ప్రాణ నష్టం జరిగింది. చలియార్ నది సమీపంలో దాదాపు 10 మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. మెప్పాడి సమీపంలోని ట్రీ వ్యాలీ రిసార్ట్లో 150 మంది చిక్కుకుపోయినట్టుగా చెప్తున్నారు. రాత్రి వేళ వర్షం పడుతూ ఉండడంతో కొందరు స్థానికులు కూడా అక్కడ తలదాచుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే అందరూ సురక్షితంగానే ఉన్నారు. ఆ ప్రాంతంలో మొత్తం కొండచర్యలు విరిగిపడినట్టుగా రిసార్ట్ వర్గాలు వెల్లడించాయి.
അയ്യോ, എത്രോ വീടുകളാണല്ലോ ദൈവമേ പോയിക്കണേ. അയ്യോ അയ്യോ അയ്യോ.
വെള്ളം ഒഴുകണം കേട്ടോ. ഞാനിപ്പോൾ ലാസ്റ്റ് റെസ്ക്യൂ ടീം എത്തി, ഇത് എവിടെ വരെ എത്തിയിട്ടുള്ളൂ, അവരപ്പുറത്തേക്ക് എത്തിയിട്ടില്ല.
വയനാട് മുണ്ടക്കൈയിലെ ഉരുൾപൊട്ടലാണിത്. ഇവിടുത്തെ അമ്പലം, സ്കൂൾ കെട്ടിടം, വീടുകളെല്ലാം പോയി.
ഇപ്പൊ വന്നവരെ രക്ഷിക്കാൻ പറ്റില്ല. ഇപ്പൊ വന്നവരെ.
ఈ ప్రమాదంపై కేరళ సీఎం విజయన్ స్పందించారు. ప్రభుత్వ యంత్రాంగమంతా సహాయక చర్యల్లో పాల్గొంటుందని చెప్పారు. ఆరోగ్య శాఖ జాతీయ ఆరోగ్య మిషన్ కంట్రోల్ రూమ్ ను ప్రారంభించింది.
ഇപ്പോഴ് കൂടുതൽ വിവരങ്ങൾ പറയാറായിട്ടില്ല. ഇപ്പോഴും അതിൻ്റെ മറ്റ് വിവിധ നടപടികളിലാണ്. കാരണം ആളുകൾക്ക് കൃത്യമായിട്ട് അവിടെ എത്തിപ്പെടാനുള്ള പ്രയാസം വന്നിട്ടുണ്ട്. എന്നാലും നമ്മുടെ എല്ലാ സന്നാഹങ്ങളും അങ്ങോട്ട് നീങ്ങിക്കൊണ്ടിരിക്കുകയാണ്.
എയർഫോഴ്സ് അടക്കം കാര്യങ്ങളിൽ പ്രധാന പങ്ക് വഹിച്ചുകൊണ്ടിരിക്കും.
కేరళలోని 5 జిల్లాల్లో వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. వీటిలో మలప్పురం, కోజికోడ్, వైనాడ్, కసర్గోడ్, కన్నూరు ఉన్నాయి. రానున్న 24 గంటల్లో ఇక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఎర్నాకుళం, ఇడుక్కి, త్రిశూర్, పాల్కడ్ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించింది. వయనాడ్లో సహాయక చర్యలు చేపట్టేందుకు కన్నూరులోని డిఫెన్స్ సెక్యూరిటీ కోర్ నుంచి 2 వరద సహాయక కాలమ్స్ ను వయనాడ్కు తరలించడం జరిగింది. బెంగళూరు నుంచి ఆర్మీ ఇంజనీర్ కోర్ బృందం ఇప్పటికే చేరుకుంది. కొండ చర్యల తొలగింపు, తాత్కాలిక నిర్మాణాల్లో వీళ్లు ఎక్స్పర్ట్స్. ఇక మరొక వైపు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేదితో కేరళలోని పరిస్థితిపై చర్చించారు. కేరళ రాష్ట్ర విపత్తు నిర్వహణ దళం, అగ్నిమాపక బృందం, జాతీయ విపత్తు స్పందన దళాలు రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. సమీపంలోని ప్రాంతాల నుంచి అదనపు బృందాలు సైతం వయనాడ్కు చేరుకున్నాయి. కొండ చర్యల కింద చాలా మంది ప్రజలు చిక్కుకుపోయి ఉంటారని స్థానికులు భయపడుతున్నారు. భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. ఇప్పటి వరకు 70 మందిని కాపాడి హాస్పిటల్కు తరలించారు. మెప్పాడి, ముండకై ప్రాంతాల్లో వందలాది వాహనాలు కొట్టుకుపోయాయి. చురల్మల పట్టణంలో అయితే కొంత భాగం తుడిచిపెట్టుకుపోయినట్టుగా తెలుస్తోంది. అనేక ఇళ్లు ధ్వంసమైపోయాయి. వెల్లర్మల పాఠశాల అయితే పూర్తిగా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మెప్పాడి, ముండకై ప్రాంతంలో ఇంత పెద్ద విపత్తును చూడలేదని స్థానికులు చెబుతున్నారు. అర్ధరాత్రి చిమ్మ చీకట్లో కొండ చర్యలు, బురద విరుచుకుపడటంతో వయనాడ్ ప్రాంతంలో భయానక వాతావరణం నెలకొంది. చాలా మంది బాధితులు శిథిలాల కింద నుంచి తమ ఆత్మీయులకు ఫోన్లు చేసి ప్రాణాలు కాపాడాలంటూ ప్రాధేయపడ్డారు. కొండ చర్యలు కూలిపడే సమయంలో ఆ ప్రాంతం మొత్తం కంపించడంతో ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు.
आगे गए, आगे रोप आगे लेके गया।
వయనాడ్ ఘటనపై లోక్సభలో ప్రస్తావించారు రాహుల్ గాంధీ. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని, మృతుల కుటుంబాలకు ఇస్తున్నటువంటి సహాయాన్ని పెంచాలని కోరారు.
So early this morning, Wayanad was hit by several devastating landslides. More than 70 people have been killed. Mundakkai village has been cut off, and the devastating loss of lives and extensive damage is yet to be assessed due to the scale of the tragedy. I have spoken to the Honorable Defense Minister and the Chief Minister of Kerala. I request the Union Government to extend all possible support for rescue and medical care, immediate release of the compensation to deceased people, if that compensation can be increased as well, restore vital transport and communication lines, set up relief at the earliest, and prepare a roadmap for the rehabilitation of the affected families.
Okay.
Even last, ek minute, sir. Even as I speak, the threat of landslides looms over many areas in Wayanad and the Western Ghats. Our country has witnessed an alarming rise in the landslides in the last few years. There is an urgent need for mapping of landslide-prone areas and to take up mitigation measures and an action plan to address the growing frequency of natural calamities in the ecologically fragile region. Thank you, sir. Sir, early
పదుల సంఖ్యలో అక్కడ డెడ్ బాడీలను 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చలయార్ నదిలో గుర్తించినట్టుగా చెబుతూ ఉన్నారు. ఒక టీ ఎస్టేట్ లో పనిచేస్తున్న 600 మంది కార్మికులు ఈ ప్రమాదంలో గల్లంతైనట్టుగా అధికారులు చెబుతున్నారు. కార్మికుల ఆచూకీ కోసం అధికారులు తీవ్రంగా గాలిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలైతే కొనసాగుతున్నాయి. కానీ అక్కడ వర్షం కారణంగా కొంతవరకు సహాయక చర్యలకు కూడా ఆటంకం కలిగినట్టుగా చెబుతున్నారు. రాళ్ల కింద చిక్కుకుని దాదాపుగా 1200 మందికి పైగా జనం అక్కడ చిక్కునుంటారని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. వయనాడ్లో సహాయక చర్యలు ముందుకు సాగే కొద్దీ అక్కడ జరిగినటువంటి ఘోరానికి సంబంధించిన విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. కొండ చర్యలు విరిగిపడినటువంటి ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ మృతుల సంఖ్య 107కు పెరిగినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపిస్తోంది. ఒక టీ ఎస్టేట్ లో పనిచేస్తున్నటువంటి 600 మంది కార్మికులు ఏకంగా 600 మందికి 600 మంది కూడా గల్లంతైనట్టుగా చెబుతున్నారు. కార్మికుల ఆచూకీ కోసం అయితే ప్రస్తుతం అధికారులు గాలిస్తూ ఉన్నారు.
వయనాడ్లో సహాయక చర్యలు ముందుకు సాగే కొద్దీ అక్కడ వర్షం తీవ్ర ఆటంకంగా మారిందనే చెప్పుకోవచ్చు. భారీ వర్షాలతో రెస్క్యూ ఆపరేషన్ కైతే తీవ్రంగా ఆటంకం కలుగుతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అంతులేని విషాదాన్ని మిగిల్చినటువంటి కేరళ వయనాడ్ ఘటనకు సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడ కొనసాగుతున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించిన దృశ్యాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. పదుల సంఖ్యలో డెడ్ బాడీలను అక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నదిలో కూడా గుర్తించారు అధికారులు. అలాగే ఒక టీ ఎస్టేట్లో పనిచేస్తున్నటువంటి 600 కార్మికుల ఆచూకీ కూడా ఈ ఘటనలో గల్లంతైనట్టుగా చెప్తున్నారు. కార్మికుల ఆచూకీ కోసమైతే ప్రస్తుతం అధికారులు చర్యలు చేపట్టారు, గాలింపు కొనసాగిస్తున్నారు. దాదాపుగా ఈ 4 గ్రామాలకు సంబంధించినటువంటి 1200 మంది ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ బురద కింద చిక్కుకొని ఉంటారని అంచనా వేస్తున్నారు అధికారులు. ఈ అంతులేని విషాదాన్ని మిగిల్చినటువంటి కేరళ వయనాడ్ జల ప్రళయానికి సంబంధించినటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం కొండ చర్యలు విరిగిపడినటువంటి ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం మృతుల సంఖ్య 107కు చేరుకున్నట్లుగా అధికారులు ప్రకటన విడుదల చేశారు.
ప్రస్తుతం అక్కడ విద్యుత్తో పాటు మొబైల్ నెట్వర్క్ కూడా దెబ్బతింటంతో రెస్క్యూ ఆపరేషన్ కైతే ఆటంకం ఏర్పడినట్టుగా చెప్తూ ఉన్నారు అధికారులు. ముండకై ప్రాంతంలో ఉన్నటువంటి కాఫీ యాలకుల తోటల్లో పనిచేసేందుకు పశ్చిమ బెంగాల్, అస్సాం నుంచి చాలా మంది కార్మికులు వస్తూ ఉంటారు. అలా వచ్చినటువంటి కార్మికుల్లో చాలా మంది ఈ ఘటనలో గల్లంతైనట్టుగా కూడా చెప్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి కార్తీక్ లైవ్ లో అందుబాటులోకి వస్తున్నారు. కార్తీక్, ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? అలాగే 600 మంది కార్మికులు గల్లంతైనట్టుగా చెప్తున్నారు అధికారులు. పూర్తి డీటెయిల్స్ ఏంటి విషయానికి సంబంధించి?
అయితే ఇప్పటికీ కూడా సహాయ చర్యలు అయితే కొనసాగుతున్నాయి. కానీ ఏదైతే ఉదయం నుంచి కూడా ఏదైతే సాధారణ వర్షం అనేది కూడా కురుస్తుంది. అయితే గత గంట సేపుగా మాత్రం భారీ వర్షం అనేది కూడా వయనాడ్ ప్రాంతంలో పెద్ద ఎత్తున కురుస్తున్నటువంటి నేపథ్యంలో సహాయ చర్యలకు మాత్రం ఆకంఠం అయితే కలుగుతుంది. అయినప్పటికీ కూడా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ సిబ్బంది మాత్రం ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుని ఎవరైతే చిక్కుకుపోయినటువంటి వారందరినీ కూడా బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఒకవైపు సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మండకే ప్రాంతంలో ఏదైతే టీయాకు ఎస్టేట్లు ఎక్కడైతే ఉన్నాయో ప్రముఖ టీ ఎస్టేట్లు అన్నీ కూడా మండకే ప్రాంతంలో ఉంటుంది. అక్కడ అస్సాం నుంచి కావచ్చు, పశ్చిమ బెంగాల్ నుంచి, ఇతర ఉత్తరాది రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా అక్కడికి వచ్చి పనిచేస్తూ ఉంటారు. అలా 600 మందికి పైగా కూడా ఆ ప్రాంతంలో మండకే ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వారందరి ఆచూకీ కూడా ప్రస్తుతం తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నిన్న సాయంత్రం పనులు చేసుకున్న తర్వాత అక్కడే ఉన్నారు. అటు తర్వాత ఏమయ్యారు అనేది మాత్రం అంతు చిక్కడం లేదు. ఎందుకంటే మొత్తం సెల్ ఫోన్లన్నీ, టవర్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ధ్వంసమైనటువంటి నేపథ్యంలో వారు ఎవరు కూడా ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా అందుబాటులోకి రానటువంటి పరిస్థితి. అయితే కొద్దిమంది మాత్రం ఏదైతే చనిపోయినటువంటి 107 మందిలో దాదాపు 11 మంది మాత్రం అక్కడ ఉన్నటువంటి కార్మికులుగా కూడా గుర్తించారు. ఆ కార్మికులు కూడా దాదాపు 30 కిలోమీటర్ల నది ప్రవాహంలో కొట్టుకుపోయి మరి మలయార్ నదిలో తేలియాడుతూ ఉన్నారు. చాలా శరీర భాగాలు కూడా ఆ నదిలో తేలియాడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే భారీ బండరాలు పైనుంచి వచ్చి పడినటువంటి నేపథ్యంలో బాడీ మొత్తం కూడా శరీర భాగాలు మొత్తం కూడా తునాతెనకలైపోయి మొత్తం నది ప్రవాహంలో కొట్టుకొని వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరు ఎక్కడ చనిపోయారు, ఎవరు ఎక్కడ గల్లంతయ్యారు అనేటువంటి పరిస్థితి కూడా తెలియకుండా ఉంది. దానికి తోడు ప్రస్తుతం చీకటి ఏర్పడిందని చెప్పాలి. ఎందుకంటే భారీ వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో, మబ్బులు కమ్ముకున్నటువంటి నేపథ్యంలో సహాయ చర్యలకు కూడా తీవ్రమైనటువంటి ఆకంఠం అనేది కలుగుతుంది. మరొక వైపు సెల్ ఫోన్ ద్వారా ట్రాక్ చేద్దామన్నా కూడా కుదరనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ 600 మందికి సంబంధించి కొద్ది మంది ఫోన్లు ట్రాక్ చేస్తుంటే గత రాత్రి ఆ లొకేషన్లోనే చూపిస్తుంది అప్పటి వరకు ఉన్నటువంటి వారు. దాని తర్వాత తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో ముప్పడి నుంచి వచ్చినటువంటి కొండ చర్యలు మొత్తం కూడా మొత్తం విరిగిపడిన తర్వాత మొత్తం పూర్తి స్థాయిలో చరల్మల నుంచి మొత్తం కూడా ప్రవహిస్తూ వస్తున్నటువంటి నేపథ్యంలో దాని కారణంగా మొత్తం ఇల్లులన్నీ కూడా కొట్టుకుపోయాయి, కార్లన్నీ కూడా కొట్టుకుపోయాయి, ఎస్టేట్ అన్నీ కూడా కొట్టుకుపోయినటువంటి నేపథ్యంలో వారందరూ కూడా ఎక్కడున్నారు ఏంటి అనేది మాత్రం ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నగా మారింది. ప్రస్తుతం దీన్నే పెద్ద ఎత్తున గట్టిగా కూడా ఏదైతే కేరళ ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మొత్తం కూడా ఏదైతే వైపు పోలీసుల ద్వారా వారు ఎక్కడున్నారనేది మొత్తం క్లూస్ ఎంక్వైరీ చేస్తూనే మరొక వైపు మిగతా వాళ్ళు ఎక్కడ మిస్ అయ్యారు, నది ప్రవాహంలో ఎక్కడైనా చిక్కుకున్నారా, బండల కింద ఎక్కడైనా ఉన్నారనే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేశారు. దానికి తోడు ఏదైతే చొర్మల్ కింద ఏదైతే పాఠశాలలు కావచ్చు, ఎక్కువగా ఉన్నటువంటి దేవాలయాలు కావచ్చు, మొత్తం ఆ ప్రాంతాల్లో పరిసర ప్రాంతాల్లో దాదాపు 1200 మందికి పైగా కూడా ఆ 3-4 గ్రామాల్లోనే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రస్తుతం వారందరూ మొత్తం ఎక్కడున్నారు, వారందరూ కూడా గ్రామాల్లోనే ఉన్నారా, ప్రమాద సమయంలో ఎక్కడ ఉన్నారు అనే దాని మీద కూడా ఓ వైపు అన్వేషిస్తూనే ఏదైతే బాధితులు ఎవరైతే ఇంకా మట్టి దిబ్బందుల్లో చిక్కుకుపోయి కనీసం నోరు తెరిచి అరవలేనటువంటి పరిస్థితుల్లో చేతులు మాత్రమే ఎత్తి చూపిస్తున్నారు. మనం NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా కూడా చూడొచ్చు. దాదాపు 7-8 కిలోమీటర్ల పాటు కూడా మొత్తం తుడుచుకుపెట్టుకోబోయింది. ఒకప్పుడు అత్యంత ఆహ్లాదకరమైనటువంటి గ్రామాలు అవి. వయనాడు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పక్కనటువంటి మండకే టీ ఎస్టేట్లో కావచ్చు, ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కువ అక్కడే స్టే చేసేవాళ్ళు. అత్యంత పర్యాటక ప్రాంతం. అలాంటి ప్రాంతం ఇప్పుడు పూర్తిగా కనుమరుగైపోయింది. కేవలం అక్కడ రాళ్ళు రప్పలు మాత్రమే ప్రస్తుతం మిగిలి ఉన్నాయి. వాటి కింద ఉన్నటువంటి మృతదేహాలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా 117 మందిని ఏదైతే అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం అందరూ కూడా వారందరినీ కూడా పూర్తి స్థాయిలో వారిని కాపాడితే ఆ 117 మందికి కూడా తీవ్ర స్థాయిలో గాయాలైనటువంటి పరిస్థితి. చాలా మందికి కాళ్ళు పోగొట్టుకున్నారు, చేయి పోగొట్టుకున్నటువంటి పరిస్థితి. అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఆ 4 గ్రామాల ప్రజలు ఉన్నారని చెప్పుకోవాలి. దీని కారణంగానే కేరళ ప్రభుత్వం కూడా 2 రోజుల పాటు సంతాపం ప్రకటించింది. మరి కాసేపట్లోనే పినరయి విజయన్ కూడా నేరుగా సంఘటనా స్థలానికి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి మొత్తం పరిస్థితిని కూడా మానిటరింగ్ చేయబోతున్నారు. రాత్రికి కూడా పినరయి విజయన్ అదే గ్రామంలో ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మరొక వైపు విద్యుత్ కూడా పూర్తి స్థాయిలో లేనటువంటి పరిస్థితి. అయితే దాన్ని యుద్ధ ప్రతిపాదకరణ పూర్తి స్థాయిలో కరెంటు వస్తే కానీ మరికొంతమందిని రాత్రిపూట సహాయక చర్యలు చేయలేమనేటువంటి ఉద్దేశంతో ఆ ప్రయత్నాలు కూడా ఏదైతే తమిళనాడు ఏదైతే కేరళ విద్యుత్ శాఖ కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తుందని చెప్పాలి. ఈ రకంగా అన్ని శాఖలు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. మరొక వైపు తమిళనాడు నుంచి ఇటు కర్ణాటక నుంచి కూడా కొంత ఎన్డీఆర్ఎఫ్ టీం మొత్తం కూడా అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఈ రకంగా సహాయ కార్యక్రమాలు ఒకవైపు జరుగుతూనే ఉన్నాయి. మరొక వైపు రెడ్ అలర్ట్ అనేది కూడా కేరళకు జారీ చేశారు. మొత్తం 8 జిల్లాలు ఉన్నాయి. ఆ 8 జిల్లాలో వయనాడు కూడా రెడ్ అలర్ట్ అనేది జారీ చేయడంతో ఏదైతే భారీ వర్షం అనేది మరొక 2 రోజుల పాటు ఉందనేటువంటి సమాచారం మాత్రం ప్రస్తుతం ఆందోళన కలిగించే అంశంగా మారింది. అయినప్పటికీ కూడా ఎవరైతే మట్టి దిబ్బల్లో చిక్కుకుపోయినటువంటి వారందరినీ కూడా అర్ధరాత్రి అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో, ఎందుకంటే స్వయంగా సీఎంఏ రంగంలోకి దిగి నేరుగా వస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో అక్కడ అన్ని డిపార్ట్మెంట్లు కూడా పనిచేసేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉందని చెప్పుకోవచ్చు. నన్ను.
Right Karthik, thanks for the live update. ప్రస్తుతం మనం అక్కడ సహాయక చర్యలకు సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. హెలికాప్టర్ సహాయంతో ప్రస్తుతం అయితే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రాకపోకలు సాగించేందుకు ఉపయోగకరంగా ఉండేటువంటి బ్రిడ్జ్ కూడా కూలిపోవడంతో ప్రస్తుతం సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. దీంతో పాటు భారీ వర్షాల కారణంగా కూడా అక్కడ సహాయక చర్యలు మందకొడిగా నడుస్తున్నట్టుగా చెప్తున్నారు అధికారులు.